Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే వజనల దగ్గర baby moments తెలుస్తున్నవా మీకు? ఇలా కిందికి మీ baby moments తెలిస్తే ఏమైనా ప్రమాదం అంటే చాలామందికి ఏంటంటే వజనల దగ్గర baby moments అనేది తెలుస్తాయండి. అలాంటి వాళ్ళకి ఎలాంటి కేరింగ్ తీసుకోవాలో చాలామందికి తెలియదు. అలాంటి విషయాన్ని ఇవాళ మనం తెలుసుకుందామండి. తెలిస్తే ఏమైనా ప్రమాదమా అనేసి. మనకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యాక మనకి ఫిఫ్త్ మంత్ నుంచి baby moments అనేవి తెలుస్తూ ఉంటాయండి ఎవ్రీ ఉమెన్కి. కొందరికి ఏంటంటే సిక్స్త్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి baby moments అనేవి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్లో వచ్చేసి మనకు కొందరు ఏంటంటే వజనల దగ్గర baby moments తెలుస్తున్నవి ఏంటనేసి చాలామందికి డౌట్ వస్తుందండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఫస్ట్ మన baby moments అనేవి వజనల దగ్గర తెలిసాయనుకోండి, మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే మనకి వజనల దగ్గర baby moments అనేవి తెలియద్దండి. ఎందుకంటే మనకి వచ్చేసి మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీలో వచ్చేసి మన సిక్స్త్ మంత్ వరకు మన బేబీ అనేది ఎంత ఉంటుందంటే ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది. ఆ టైంలో మన ప్రెగ్నెన్సీ అనేది ఏమంటారు బేబీ వెయిట్ అనేది క్యారీ చేయక కిందికి వస్తుంది వజనల దగ్గరికి బేబీ. అంటే మన నైన్త్ మంత్ అండి, నైన్త్ మంత్ వరకు మనకి ఏంటంటే బేబీ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది నైన్త్ మంత్లో. ఆ టైంలో వచ్చేసి బేబీ వెయిట్ గెయిన్ అవ్వక బేబీ హెడ్ అనేది కిందికి డ్రాప్ అవుతుంది, వజనల దగ్గర డ్రాప్ అవుతుంది. ఒకవేళ అలా కాకుండా మనకి సిక్స్త్ మంత్లో సెవెంత్ మంత్లో వచ్చేసి మనకి వజనల దగ్గర baby moments కనుక తెలిసాయనుకోండి, మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు, డాక్టర్ అని స్కాన్ రాస్తారు. అంటే ఏ విధంగా అంటే బేబీ ఎందుకు ఇలా కిందికి డ్రాప్ అయింది, ప్లెజెంటా ప్రీవియా అంటే ఏంటంటే మనకు మాయ కనుక కిందికి ఉన్నట్టయితే మనకు baby moments అనేవి కిందికి తెలుస్తాయి. అది కాకుండా ఇంకా ఏమైనా అంతేకాకుండా మన సర్విక్స్ డైల్యూషన్ అంటే సర్విక్స్ అనేది ఓపెన్ అయ్యే స్టేజ్లో ఉందనుకోండి, అంటే మనకి సర్విక్స్ అంటే మనకి గర్భాశయ ముఖద్వారం ఓపెన్ అయ్యే స్టేజ్లో ఉన్నా కూడా మనకి baby moments అనేవి కిందికి తెలుస్తాయి అన్నమాట. అంటే షార్ట్ సర్విక్స్ అండి. అంటే ఏంటంటే ఓపెన్ అయ్యే స్టేజ్ అంటే కొందరికి ఏంటంటే కొందరికి ఇమీడియట్గా తొందరగా డైల్యూట్ అవుతుంది, ప్రీ టర్మ్ బేబీ పుట్టే ఛాన్స్ కూడా ఈ సర్విక్స్ వల్లనే ఉంటుందన్నమాట. కొందరికి ఏంటంటే అప్పుడే ఓపెన్ అయ్యే స్టేజ్ని బట్టి తెలుస్తుంది అన్నట్టు. ఒకవేళ మనకు baby moments తెలుస్తున్నాయి అనుకోండి, ఏ ఏ టైంలో తెలుస్తున్నాయి అంటే ఏ పొజిషన్లో తెలుస్తున్నాయి అంటే మనకి ఏంటంటే సర్విక్స్ ఓపెన్ అయ్యే స్టేజ్లో తెలుస్తున్నాయి, లేకుంటే పెయిన్ వస్తుందా అనేది మీరు మ్యాండేటరీగా ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేశాక డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇలా నొప్పి వస్తుంది అండ్ లేకుంటే కిందికి పుష్ చేసినట్టు అనిపిస్తుందా, ఇవన్నీ మనం సింటమ్స్ అనేవి మన వజనల దగ్గర ఎలా జరుగుతుంది అనేది మనం ఒక 2-3 డేస్ అబ్జర్వ్ చేయండి. ఒకవేళ వాటర్ లీక్ అవ్వడం కానీ ఏమైనా సింటమ్స్ ఉన్నాయనుకోండి, ఏమంటారు ఈ వజనల దగ్గర baby moments తెలుసుకుంటూ అప్పుడప్పుడు యూరిన్ లాగా ఏమైనా వాటర్ లీక్ అయ్యనుకోండి, మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఒకవేళ మనకి ఏంటంటే డాక్టర్ ఉండి సర్విక్స్ ఓపెన్ అయ్యే స్టేజ్ ఉంది, లేకపోతే ఏంటంటే మీకు వజన దగ్గర baby moments తెలుస్తున్నాయి అన్నారు అనుకోండి, మీరు కొంచెం కేర్గా ఉండండి. ఎలా అంటే బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉండండి, స్టెప్స్ ఎక్కడం కానీ స్టెప్స్ ఎక్కడం లాంటివి అస్సలు చేయకండి వజనల్ దగ్గర మూమెంట్స్ తెలిసేవారు. అండ్ నెక్స్ట్ ట్రావెలింగ్ అనేది అవాయిడ్ చేయండి. ఎందుకంటే మన బేబీ వెయిట్ గెయిన్ అవుతుంటే ఏంటంటే మన బేబీ అనేది వెయిట్ మొత్తం మనకి ఏంటంటే వజనల్ దగ్గర పడుతుందండి. వజనల్ దగ్గర పడడం వల్ల మన సర్వీక్స్ అనేది తొందరగా ఓపెన్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ వజనల్ దగ్గర baby moments తెలిసే వాళ్ళు మ్యాండేటరీగా తెలుసుకోవాల్సిందంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కలవడం అనేది జరగకూడదండి. ఎందుకంటే ఇలా జరగడం వల్ల కూడా మనకి సర్వీక్స్ అనేది ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బేబీ మూమెంట్స్ కిందికి తెలుస్తున్నాయి కదండి, బేబీ అనేది కిందికి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఇలా కేర్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి సేఫ్గా డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఎక్కువ శాతం వచ్చేసి ఏమంటారు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. ఎందుకంటే మనం రైట్ సైడ్ తిరిగి పడుకోవడం కానీ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బేబీకి బాగా జరిగి బేబీ గ్రోత్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుందన్నమాట. వజనల్ దగ్గర ఎవరికి కానీ baby moments తెలుస్తున్నాయి అనుకోండి, వాళ్ళు ఫస్ట్ టేక్ కేర్ రెస్ట్లో ఉండండి. అండ్ మనకి ఏమైనా సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ప్రాబ్లమ్ ఉందా అని ఒకటి అబ్జర్వ్ చేయండి. అండ్ ప్లజెంటా ప్రీవియా ఏమైనా ఉందా తెలుసుకోండి. ఒకవేళ మన సర్వీక్స్ అనేది షార్ట్ సర్వీక్స్ ఉందనుకోండి, మన స్టిచ్చెస్ కానీ ఏమైనా వేసే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు ఏంటంటే ఇలాంటి baby moments ఒకటి ఏమంటారు వజనల్ దగ్గర తెలుసాను ఇమీడియట్గా డాక్టర్ని కలవండి. డాక్టర్ని కలవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా చెప్తారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి ఏమైనా ముందస్తు డెలివరీ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా మనకు ముందే తెలుస్తుంది. మ్యాండేటరీ రెస్ట్ మీద ఉండండి. ఎందుకంటే వజనల్ దగ్గర తెలుసా అనుకోండి ఏంటంటే కొంచెం చాలా హెవీగా రిస్క్ ఉంటుందన్నమాట. అంటే ఒకవేళ 9th మంత్లో అయిందనుకోండి పర్లేదు, ఎందుకంటే 9th మంత్లో వచ్చేసి మనకి ఏంటంటే బేబీ అనేది కిందికి డ్రాప్ అవుతూ ఉంటుందన్నమాట. హెడ్ అనేది కిందికి డ్రాప్ అవుతూ ఉండడం వల్ల మనకి కిందికి తెలుస్తాయి. బట్ ప్రీవియస్గా మన 6th month, 7th month, 8th మంత్లో ఒకవేళ మనకి baby moments అనేవి కిందికి తెలుసాయి అనుకోండి, మీరు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ట్రావెలింగ్ అవాయిడ్ చేయండి, స్టెప్స్ ఎక్కడం అవాయిడ్ చేయండి, మీకు రెస్ట్లో ఉండండి మీరు ఎక్కువ శాతం. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.